మన ఊరిలో ఇప్పుడు ఓ అద్భుతమైన కాలం మొదలైంది. ఆ కాలమే ఆషాఢమాసం. ఈ సమయంలో మన ఊళ్ళు, వీధులు, గుడి పరిసరాలు అందంగా అలంకరిస్తాం. కాని ఎందుకిలా చేస్తారో అసలైన కారణం మనకు తెలిసి ఉంటే మనం ఇంకొంచెం భక్తిగా, గౌరవంగా చూస్తాం. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతం మొత్తంలో పెద్ద పెద్ద వ్యాధులు వ్యాపించాయి. జనం చాలా బాధపడ్డారు. చివరికి అమ్మవారిని ఆశ్రయించారు. అప్పుడు అమ్మవారిని స్మరించాలంటే ఒక్క మాట కాదు, మన హృదయం మొత్తాన్ని ఉంచాలి. అలా తయారయ్యిందే మన బోనాలు. బోనమంటే కేవలం ఒక్క తినుబండారమో అలంకారమో కాదు. బోనం మన కృతజ్ఞత, భక్తి, భయం, ఆశ ఇవన్నింటినీ కలిపిన చిహ్నం. ఆవు పాలతో తయారైన అన్నం, వేపాకులు, పూలతో అలంకరించిన బోనం, దానిపైన దీపం అమ్మవారికి సమర్పిస్తే అది కేవలం అన్నం కాదు, మన జీవితాన్ని కాపాడమని చేసే ప్రార్థన. ఇప్పటికీ మన ఊర్లో బోనాలు తీయడం చూస్తుంటాం. గాజుల చప్పుడు, దప్పుల శబ్దం, అమ్మవారి జెండాలు, పోతురాజుల సందడి. ఇవన్నీ కంటికి కనిపించేవి మాత్రమే కాదు, మన గుండెకు వినిపించేవి. మనము ఎన్నిసార్లు చూసినా ప్రతి ఏడాది బోనాలు తీసుకెళ్లే ప్రతి అడుగులో అమ్మవారి మీద నమ్మకం ఉంటుంది, మన ఊరి మీద ప్రేమ ఉంటుంది, మన భవిష్యత్తు మీద ఆశ ఉంటుంది. అందుకే బోనాలు పెట్టడం మన సంప్రదాయం మాత్రమే కాదు, మన గర్వం, మన బాధ్యత. ఇక్కడ ఇంకో విషయం కూడా తెలుసుకోవాలి. ఆషాఢమాసంలో ఎందుకు కొత్త పనులు మొదలుపెట్టరు? ఎందుకంటే వాతావరణం మారుతుంది. చలి, వేడి, తడి ఇవన్నీ కలిసిపోయే టైం ఇదే కాబట్టి శరీరం బలహీనంగా ఉంటుంది. ప్రకృతికి విశ్రాంతి ఇవ్వాలి, మనిషికి ఓర్పు కావాలి. అందుకే కొత్త పనులు వాయిదా వేస్తారు. ఈ ఆషాఢమాసమంతా అమ్మవారిపైన భక్తితో గడిపితే జీవితమంతా సాఫీగా సాగుతుందని పెద్దలు భావిస్తారు. ఆ చల్లని తల్లి కృపావీక్షణాలు మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.